మీరు అవునా పప్పు మీకోసమే పప్పు ఎవరన్నా తిన్నారా ఈ పప్పు ఏనా ఇందులో ఉన్న పప్పుకు ఇందులో ఉన్న పప్పు సంబంధం ఉందా ఇందా లేదా లేదు ఈరోజు కాకరకే తిన్నారు మీ టీచర్ మీరు పెట్టారా లేదు ఈ పప్ప ఎక్కడి నుంచి వచ్చింది ఇవి పెట్టలే కదా మీరంతా వెళ్ళిపోయి చదువుకోండి ఓకే వెళ్ళండి అప్పుడప్పుడు వచ్చి చూడండి ఏమేమి వండుతున్నారు ఏమేమి పెడుతున్నారు చూస్తారా వెళ్ళండి కాకరకాయ ఎందుకు వండారు కాకరకాయ ఎందుకు వండారు గారు చెప్పండి కాకరకాయ ఎందుకు వండారు వండావు ఎందుకు టీచర్స్ ఉన్న స్పెషల్ మెను ఇచ్చామా మేము ఏం చెప్తాం పిల్లలతో పడుతున్నామని చెప్తాం కాకరకాయ ఎందుకు వండావు మీరు తెచ్చుకోర్రా తెచ్చుకురా తెచ్చుకుర్రాందా ఫుడ్ ఇక్కడ ఉందా ఎందుకు తిన్నారు ఈ పప్పు ఎక్కడిది పప్పు ఎక్కడిది ఎందుకు వండుకున్నారు మీరు సపరేట్గా పిల్లలకు ఏమో నీళ్ళ సాంబారు మీకేమో మంచి పప్ప ఏం పేరు అమ్మా నీ పేరు ఏం చెప్తావు తిన్నావా ఏమేసుకుని తిన్నావు సాంబార్ కాదు కదా పప్పు కదా ఇవాళ మీకు పెట్టింది ఏంటిది మీ దగ్గర ఉన్న బగెట్ ఏం తిన్నావు ఎక్కడది సాంబార్ ఎక్కడది సాంబార్ ఎక్కడది అక్కడ పప్పు పప్పు ఎందుకు వచ్చింది మరి పప్పు ఎక్కడికి వచ్చింది కాపరికాయ తిన్నావా కాక ఎక్కడిది పిల్లలకు పెట్టారా ఎందుకు వండారు ఎవరు డబ్బులు ఎందుకు తిన్నారు మీరు సపరేట్గా టెలికాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా పిల్లలు తినే తినండి పిల్లలకు మంచి క్వాలిటీ పెట్టండి మీరు వాళ్ళ పక్కన కూర్చొని తింటే వాళ్ళ బాధలు తెలుస్తాయి అప్పుడు క్వాలిటీ వస్తుంది దొంగలు దొంగలు ఊరు పంచుకొని మొత్తం క్వాలిటీ అని మీరు తినండి పిల్లలకేమో నీళ్ళ సాంబార్ పెట్టండి అది ఆఫ్ చేయబోదు ఇదే కదా మీరు తిన్న సాంబార్ అవునా ఇదిగో ఈ పప్పు మీకోసమే ఈ పప్పు ఎవరండి తిన్నారా ఈ పప్పు ఏనా ఇందులో ఉన్న పప్పుకు ఇందులో ఉన్న పప్పు సంబంధం ఉందా లేవాటారా లేదు ఈ ఈ నుంచి వచ్చింది మీరు పెట్టలే కదా మీరంతా వెళ్ళిపోయి చదువుకోండి ఓకే వెళ్ళండి రైట్ అప్పుడప్పుడు వచ్చి చూడండి ఏమేమి వండుతున్నారు ఏమేమి పెడుతున్నారు చూస్తారా వెళ్ళండి కాకరకాయ ఎందుకు వండాడు కాకరకాయ ఎందుకు వండారు హెచ్ఎం గారు చెప్పండి కాకరకాయ ఎందుకు వండాడు ఎందుకు టీచర్స్ కి ఉన్న స్పెషల్ మేము ఇచ్చామా మేము ఏం చెప్తాం పిల్లలతో పడుతున్నామని చెప్తాం కాకరికా ఎందుకు వండావు మీరు బాక్సులు తెచ్చుకుర్రాకుర్రా మీకుందా ఫుడ్ ఇక్కడ ఉందా ఎందుకు తిన్నారు ఈ పప్పు ఎక్కడిది పప్పు ఎక్కడిది ఎందుకు వండుకురు మీరు సపరేట్గా పిల్లలకేమో నీళ్ళ సాంబారు మీకేమో మంచి పప్ప ఏం పేరమ్మా నీ పేరు ఏం చెప్తావు తిన్నావా ఏమేసుకుని తిన్నావు సాంబారు కాదు కదా పప్పు కదా ఇవాళ మీకు పెట్టింది ఏంటిది మీ దగ్గర ఉన్న బకెట్ ఏం తిన్నావు ఎక్కడది సాంబార్ ఇక్కడది సాంబార్ ఎక్కడది అక్కడ పప్పు పప్పు ఎందుకు వచ్చింది మరి పప్పు ఎక్కడికి వచ్చింది కాకరకాయ తిన్నావా కాకరకాయ ఎక్కడిది పిల్లలకు పెట్టారా ఎందుకు వండారు ఎవరు డబ్బులు ఎందుకు తిన్నారు మీరు సపరేట్గా టెలికాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా పిల్లలు తినే తినండి పిల్లలకు మంచి క్వాలిటీ పెట్టండి మీరు వాళ్ళ పక్కన కూర్చొని తింటే వాళ్ళ బాధలు తెలుస్తాయి అప్పుడు క్వాలిటీ వస్తుంది దొంగలు దొంగలు ఊరు పంచుకొని మొత్తం క్వాలిటీ అని మీరు తినండి పిల్లలకేమో నీళ్ళ సాంబార్ పెట్టండి అది ఆఫ్ చేయదు